అది నన్ను నన్ను శారీరకంగా వాడుకున్నది నేను వాడుకోలేదు అండి అది నన్ను వాడుకున్న ఒల్టం వాడుకున్నది అంత గలిదారు కదా ఎన్ని ఫోన్లు ఎట్లా మాట్లాడుతుందో ఇప్పటి నన్ను అంత పచ్చగా మాట్లాడింది ఎవ్వరు లేరు మా కరీసో అవును సైలెంట్ గా ఉన్న వాళ్ళందరూ ఇత్తులు కాదండి బాబు ఇక్కడ మేడం ఇంకా పెద్దవాళ్ళు మీరు కూడా అలా మాట్లాడుతున్నట్టు కాదు చెప్తా ఒక అమ్మాయి తనకు తాను బయటకు వచ్చి నాకు ఇలా జరిగిందని ఏ ఆడపిల్ల చెప్పుకోదు ఆ పిల్ల వచ్చి చెప్పుకుంది చెప్పుకోదు మేడం చెప్పుకోడు చెప్పుకుందంటే అది ఎంత పచ్చి పెండం పెండం కాస్త మాటలు రానివ్వండి షోలో ఉన్నారు మీరు అర్థం అవుతుందా ఇప్పుడు డిస్కషన్ అది కాదు మీ క్యారెక్టర్ ఏంటి ఆవిడ క్యారెక్టర్ ఏంటి ప్రూవ్ చేసుకోవడానికి రాలేదు ఇక్కడ వి జస్ట్ వన్ సారీ ఫ్రమ్ యూ నువ్వు చెప్తావా చెప్పవా కాల్ కట్ చేసేస్తాం ఏంటంటే కోర్టులో కేసులో అక్కడే చూసుకోవచ్చు తర్వాత లేదు ఇవ్వను ఏం మీ ఇద్దరికి ఫోన్ ఇవ్వడానికే సరిపోయింది ఇక్కడ ఎవ్వరూ అంతా మ్యాటర్ ఏందో చెప్పు మీరిద్దరు మాట్లాడుకోండి మేము ఇక్కడ కూర్చుంటే చూసుకుంటాం రాను ఈ విషయం ఎక్కడతో తెలియలా లేదు అబ్బాయి ఒప్పుకొని అంటున్నాడు ఇంతమంది ఇట్లా ట్రై చేసినా కూడా ఒప్పుకొని అంటున్నాడు కూడా ఇంకేమైనా క్యారెక్టర్ అని నాకు అర్థం కాదు ఆ అబ్బాయికి రెండు సార్లు కాల్ చేసినా కూడా అసలు ఎలా మాట్లాడుతున్నాడు అంటే నాకు అసలు పరిచయం లేదు అని ఒకసారి అంటున్నాడు నాకు భార్య లేదు అంటున్నాడు ఆ అమ్మాయినేమో ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు అసలు ఇంత దారుణంగా ఉన్నా కూడా ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి అసలు నాకు ఆయనే కావాలంటుంది అసలు నిజంగా ఇలాంటి వాళ్ళు సమాజానికి ఎట్లాంటి మెసేజ్ ఇద్దామని బయటకు వస్తున్నా నాకు అర్థం కాదు ఊర్లో పెళ్ళం పిల్లల్ని వదిలేసి పాపం నేను ఏదో ఉద్యోగం ఎలగబెడుతున్నాను ఏంటంటే సింగిల్గా ఉంటాం అవసరానికి అమ్మాయి అంతే నాట్ ఫ్యూచర్ నాట్ లవ్ అవసరానికే అమ్మాయి ఆ అవసరానికే అమ్మాయి తగిలింది పాపం ఆ రూమ్ ఎదురుగా రూమ్లో ఉంటాం పాపం అమ్మాయికి ఉంటుంది కదా సో ఎవరికైనా చూ ఇప్పటి వరకు చూసిన లవ్ స్టోరీలన్నీ కూడా మనం ఒక కేరో లేదంటే అట్లాంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్ మంచిగా చూసుకుంటాడు అనే లవ్ స్టోరీసే విన్నాం ఇక్కడ కూడా సేమ్ అదే మంచిగా ఉన్నాడు నన్ను చూసుకుంటున్నాడు తండ్రి లేడు పక్కన పాపం తనకి సో ఆ లోటును తీరుస్తున్నాడు అనుకున్నదే కానీ తన వెనకాల ఏ ఉంది ఆయన ఏంటి అని కూడా అనుకోలేదు సో ఇలాంటి వాళ్ళు నిజంగా బయటికి తీసుకొచ్చిన ఇలాంటిది బుద్ధి చెప్తే చాలా బాగుంటుంది నాకైతే చూడడానికి హ్యాపీ అనుకుంటాను నేను కానీ అది అవ్వట్లేదు మా నాడు సైకోను శాడిస్ట్ లాగానో ప్రవర్తిస్తున్నాడు ఇక్కడ తన తప్పు తను ఒప్పుకున్నప్పుడు మనిషి అండి వాడు ఒప్పుకోవట్లేదు కాబట్టి వాడు సైకోనే ఇప్పుడు కూడా ఒప్పుకోవట్లేదు ఆ పిల్లని పైపెచ్చు నాతోనే కాదు ఇంకా వేరే వాళ్ళతో కూడా రిలేషన్ లో ఉంది అని అట్లాంటి మాటలు తీసుకొస్తున్నాడు కాబట్టి వాడు సైకోనే శాడిస్టే నువ్వు వాడిని మర్చిపోవడం చాలా ఉత్తమం ఎందుకంటే ఆల్రెడీ తనకి వైఫ్ ఉందని తెలుసు అయినా అడ్జస్ట్ అయ్యాం అసలు అమ్మాయిలకి అడ్జస్ట్మెంట్ గుణం ఎందుకు ఉండాలి ఏదో చిన్న చిన్న తప్పులకి అర్థం చేసుకోవచ్చు పెద్ద పెద్ద తప్పుల్ని అర్థం చేసుకోవడం మొదలు పెట్టామో వాళ్ళకి అదే అనువుగా మారుతుంది ఇంకా పెద్ద పెద్ద తప్పులే చేస్తూ ఉంటారు అలాంటిది ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి ఒక అమ్మాయి చెప్పు పిల్ల ఉంది ఆల్రెడీలే లవ్వర్ ఉందిలే అయినా నాకు కావాలి నువ్వు అడ్జస్ట్ అయిపోయావు అక్కడే ఆయనకు అర్థమైపోయింది ఈ పిల్ల పడు ఉంటుందిలే సో ఫస్ట్ అబ్బాయిలు చేసే క్యా ఫస్ట్ పని ఏంటంటే క్యాలిక్యులేషన్స్ అమ్మాయిలు ఈ అమ్మాయి ఎట్లా నాకు యూజ్ అవుతుంది ఈ అమ్మాయి నేను ఎట్లా వాడుకోవాలి అట్లా నిన్ను క్యాలిక్యులేట్ చేసుకున్నాడు నాకు ఆల్రెడీ పెళ్ళం ఉన్నా ఇంక చెప్పినా ఏం కాదులే నాకు బాగానే యూజ్ అవుతుంది అసలు అమ్మాయి ఏ పరిస్థితులైనా అడ్జస్ట్మెంటే ఉండకూడదు అడ్జస్ట్ అయ్యే గుణమే ఉండకూడదు చిన్న చిన్న అపార్థాలు వచ్చినప్పుడు మనస్పర్ధలు వచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి కొన్ని కొన్ని మాత్రమే చాలా వాటికి గట్టిగానే ఉండాలి ఈ అమ్మాయి అప్పుడే లైఫ్లో స్ట్రాంగ్గా ఉంటుంది సో బ్యాక్గ్రౌండ్ ఏదైనా చెక్ చేసుకోవాలి ముందే సో ఇవన్నీ నువ్వు పరిశీలించవు సో వద్దు అనుకున్న ఒక స్టెప్ ఏం మా అయిపోయింది ఏదో అయిపోయింది ఇక్కడతో నీ లైఫ్ కాదు ఇంకా నీకేదో మంచి లైఫ్ ఉంది అందుకే వీడు పక్కకి వెళ్ళిపోయాడు అనుకో అదేదో నీ మంచికే జరిగింది అనుకో మైండ్లో నుంచి ఆయనకు సంబంధించిన వస్తువులు కానీ మొబైల్లో కానీ అన్నీ పక్కన పడేసే ముందు అర్థమవుతుందా చక్కగా హ్యాపీగా నువ్వు ఫోకస్ నువ్వు నీ కెరియర్ మీద ఫోకస్ చేసుకో మనకు కావాల్సింది ఏంటి ఎదుటి వాళ్ళు అరే ఎంత మంచిగా బ్రతుకుతుంది ఈ అమ్మాయి అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని ఇట్లాంటి పనులు చేసుకోవద్దు నాన్న సుజాత అర్థమవుతుందా మంచిగా ఫోకస్ చేసుకో మంచి ఈసారి ఎప్పుడు హృదయం అనేది అట్లా పడుండదు ఎప్పుడు చిగురుస్తూనే ఉంటుంది ఏమో ఇంకొక క్యారెక్టర్ నచ్చుతుందేమో నచ్చినప్పుడు నువ్వేం చేయాలి అప్పుడు కరెక్ట్గా ముందు వెనక ఆలోచించుకొని వాళ్ళు మనల్ని ఎలా క్యారెక్టర్ని చూస్తున్నారో మనం కూడా అలాగే చూడాలి వీడు ఎలాంటి వాడు వాడు చేసే ప్రతి పనిలో నీతో ఉండే యాక్టివిటీస్లో ప్రతి దానిలో గమనిస్తూనే ఉండాలి మనం ఆడపిల్లలు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు ఈ సమాజంలో అర్థమవుతుందా సో ఆల్ ది బెస్ట్ ఫర్ యువర్ బ్రైట్ ఫ్యూచర్ నీకొక మంచి బ్రైట్ హస్బెండ్ హ్యాపీ హస్బెండ్ నిన్ను కూడా హ్యాపీగా చూసుకోవాలి నీతో పాటు నీ తల్లి హ్యాపీగా ఉండాలి నిన్ను చూసి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వాడి మాటలు ఏంటంటే ఇప్పుడే కాదు ఎక్కడైనా నేను బ్యాట్ చేసే క్యారెక్టర్ లాగానే కనిపిస్తుంది వాడిని మర్చిపో దూరంగా ఉండు అటువంటి జ్ఞాపకాలు ఏమన్నా ఉంటే తుడిచిపారేసే ఓకే చూశారు కదా సుజాత స్టోరీ మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసే వాళ్ళు ఇట్లా పుట్టుకొస్తూనే ఉంటారు మీ లవ్ స్టోరీలో మీరు అడ్జస్ట్ అయి ఉండాల్సిన అవసరం లేదు మీకు ఏదనిపిస్తే అది చేయడం బెటర్ అండ్ సుజాత స్టోరీ ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠంగా తీసుకోవాలి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్